ప్రవర్తన అంటే యాటిట్యూడ్తో నువ్వు ఎలాంటి సందేహం.
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ అమ్మగారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుంటున్నామండి. కైలాసంలోని మానస సరోవర యాత్ర మనం తెలుసుకుంటున్నాం హిమాలయ పర్వతాలలోని. మరి ఎంతో కష్టాలతో వ్యయ ప్రయాసాలతో కూడిన ఆ యొక్క mount kailash వీళ్ళు వెళ్ళడానికి దారిని ఎంచుకుంటారు. కొందరు నడవలేని వాళ్ళు మరి గుర్రాలతో వెక్కి వెళ్ళే దారిని డోలాలు ఉపయోగించుకుంటే, కొందరు మాత్రం నడిచే నడక మార్గాన్ని వీళ్ళు ఎంచుకుంటారండి. చక్కగా ఆ మహాకైలాసం తాలూకు అతి సన్నిహిత రూపాలన్నీ చూస్తారు. ఆ నీళ్ళలోంచి రావటానికి ఈయనకి అక్కడ ఆ మానస సరోవరంలోకి వెళ్ళి అక్కడ ఒక మునక వేద్దామని సిద్ధమవుతూ ఉండగా అప్పుడే వయసులో అడుగుపెట్టిన నాథ్ పంచ్ లాంఛనాలకు దగ్గరలో ఉన్న ఒక వ్యక్తి ఈయనకి కనబడి, నిన్ను బాబాజీ చూడటానికి సిద్ధంగా ఉన్నారు, నువ్వు ముందు అక్కడికి వెళ్ళు అని ఆయన చెప్తారనమాట. అది ఈయనకొక్కడికే కనిపిస్తుంది. ఈయనతో వచ్చిన మిగతా జన సమూహానికి ఎవరికి కూడా ఆయన కనిపించరు. అక్కడి నుంచి ఆ యొక్క haraharamahadev శంభో శంకర ఉంటున్న కైలాస పర్వతానికి వీళ్ళు చక్కగా ప్రయాణం సిద్ధం చేసుకుంటారు. యమద్వారం దగ్గర ఒక అరగంట సేపు ఆగి కైలాసానికి అభిముఖంగా ఒక రాతి మీద కూర్చున్నప్పుడు తన చేతిలోని ఎవరి చేతిలోని శివ మహాదేవుడు పట్టుకున్న ఢమరుక ధ్వని ఉంటది కదా, అది ఈయన యొక్క లోపల డగ్ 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 అని వినిపిస్తుందండి. అది అతి త్వరలోనే బిగ్గరగా ధ్వనిస్తూ ఈయన తల లోపల విస్ఫోటం చెందినట్టు అది భం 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 అనే శబ్దాలతో భర్తీ చెందుతుంది. అంతేకాకుండా ఈయన థర్డ్ ఐకి అప్పుడే ఒక ప్రచండమైన శంకు రూపంలో ఉన్న సుడిగాలి దూరంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఈయన వైపుకు వస్తూ ఈయన్ని తీసుకువెళ్తానని అది భయపెడుతుందన్నమాట. అకస్మాత్తుగా ఆ యొక్క నాదులు గట్టిగా అరిచే అలఖ నిరంజనని బిగ్గర అభివాద ధ్వని వింటారు. దాంతో ఆ ఫెను తుఫాన్ అంతా ఆగిపోతుంది. గాలి మళ్ళీ సుడులు తిరగడం ఆగిపోద్ది అనమాట. దాంతో అప్పుడు ఈయన శివోహం శివోహం అని ఆ ప్రయాణం అంతా కూడా అంతర్లీనంగా ఆయనలో అది ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. తర్వాత వీళ్ళు ఆ సముద్ర స్థాయికి ఎప్పుడైతే 18,500 అడుగులు ఎత్తున్న ఆ యొక్క డోల్మోలా పాస్ దాటి రాత్రి 8 గంటలకి వీళ్ళ యొక్క విడిది స్థానానికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతాయి. తక్కువగా ఉండడం వల్ల వీళ్ళు చాలా అలసిపోతారండి. అలసిపోయి అక్కడే ఒక 22 కిలోమీటర్లు వీళ్ళు నడవాల్సి వస్తుంది అనమాట. అప్పుడు ఆ రాత్రి ఆ గుడారానికి వెళ్ళి అక్కడ కూర్చున్న తర్వాత ఈయన ఎవరిని కూడా డిస్టర్బ్ చేయొద్దని ఈయన మిత్ర బృందానికి చెప్పి ఈయన టెంట్లోకి వెళ్ళిపోయి దాన్ని జిప్పు వేసుకుని అక్కడ చక్కగా మరి ఈయన ధ్యానంలో కూర్చుని ఉంటారు. ఎందుకంటే ఈయనకి అప్పటికే ముక్కుల్లోంచి రక్తం కారుతూ ఉంటుందన్నమాట. ఈయన ముక్కు శుభ్రంగా తుడుచుకుని చక్కగా మరి అక్కడ కొంచెం ఆయన గుడారానికి అతి దగ్గరలోనే అలా వెళ్ళి కొంచెం మూత్ర విసర్జన అనేది చేసి ఈయన గుడారం గుడ్డంచులని జిప్పుతో మూసేసుకుని పద్మాసనంలో కూర్చుని చక్కగా ఈయన ఏకాగ్రత అంతా ఈయన యొక్క ఆజ్ఞాచక్రం మీద నిలుపుతారండి. ఆజ్ఞాచక్రం అంటే మన రెండు కనుబొమ్మల మధ్యనున్న చక్రాన్ని ఆజ్ఞా చక్రం అక్కడ ఉంటది అనమాట. అయ్యేటప్పటికి అలా చేసేటప్పటికి ఏమవుద్దంటే ఈయన తలకి రక్తం ఒక్కసారి ఎక్కినట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే ఈయనకి మళ్ళీ కుండలిని శక్తి ప్రకోపిస్తుంది అనమాట. వెనుబావు మీదుగా ఆ మెరుపు తీగ పైకి వ్యాపిస్తుంది అనమాట. కొన్ని సెకండ్లో ఈయన శరీరంలో నుంచి ఆ మెరుపు తీగ ఏదైతే ఉందంటే astral body అనమాట, కాంతి శరీరము అంటారు. మనకున్న శరీరాలు వాటి మీద నేను ఇంకొక వీడియో చేస్తానండి, మనకి ఎన్ని శరీరాలు ఉన్నాయి అనే విషయం మీద. ఈయన శరీరంలోంచి కాంతి శరీరం బయటకు వచ్చేసి అది ఎలా ఉంటుందంటే ఆనందపూర్వమైన వెండి లాంటి వెలుగు కోసంతో చుట్టుకుపోతారండి ఈయన. ఆ నూతన కాంతి రూపమైన ఈయన చాలా వేగంగా బహు పూజనీయులు అలా అక్కడ ఆ హిమాలయాల్లో అలా తిరుగుతూ అది దీప్తమైన నీలి రంగుతోనూ ఉపశమింపజేసే కాంతితోనూ దగదగలాడే అద్భుత ప్రదేశానికి ఈయన చేరుకుంటారనమాట. అక్కడ ఒక తెల్లని స్ఫటిక మందిరం తాలూకు మండువా లాంటిది ఉంటుంది. అక్కడ బయట రెండు నీళ్ళు తాచులు కావలి కాస్తూ ఉంటాయి. అవి ఈయన్ని లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తాయన్నమాట. అప్పుడు ఆయన లోపలికి వెళ్ళేటప్పుడు మధ్యలో హాల్లో నుండి మహాపురుషుడైన మహాదేవుడైన హరహర మహాదేవ శంభో శంకర ఆ యొక్క దీప్త శూన్యంలాగా ఆయన కూడా ఒక కాంతి శరీరంలాగా ప్రకాశిస్తున్నాడు. ఆయన మాటి మాటికి శివ భోలేనాథుడి ప్రకాశమైన రూపంలోకి మారుతూ నెలవంకం తల మీద నల్లతాచుని మెడ చుట్టూ ధరించి కనిపిస్తూ ఉన్నాడు అనమాట. ఆయన శరీరం అంతా మంచు ప్రాయంగానే ఉంటుంది. ఆయన మూడో కన్ను నీల ముత్యంలాగా మెరిసిపోతూ ఉంటుందండి. ఆయనకప్పుడు అటుపక్కన ఇటుపక్కన చక్కగా గోరఖ్నాథ్, అలాగే యేసుక్రీస్తు, నానక్, పద్మనాభ సంభుడైన రిస్పోచే, అలాగే ఇంకొక ఆయన వీళ్ళతో పాటు వీళ్ళ గురువైన విశ్వనాథ్ బాబాజీ గారు వీళ్ళందరూ కూడా ఆ మహాశివుడికి అటుపక్కన ఇటుపక్కన కూర్చుని ఉంటారనమాట. మేమందరం కూడా ఆ గురు బాబాజీ శిష్యులమే అని చెప్తారండి. ఎందుకంటే ఆ శ్రీ గురు బాబాజీ ఎవరైతే ఉన్నారో ఆయనే ఈ ప్రకాశించే శూన్యము, ఆయనే ఆదినాథుడు, సింహస్థనస్థుడైన ఈ శివ మహాదేవుడు. అంటే ఆ గురు బాబాజీయే ఈ మహాశివుడు అని చెప్తున్నారు ఇక్కడ మనకి. మహాపీర్ సాయినాథ్, అలాగే గరీబ్ నవాబుగా ప్రసిద్ధుడు పూజనీయుడైన షేక్ ఖ్వాజా మైనుద్దీన్ చిస్తీ ఉన్నారు కదండి, వాళ్ళిద్దరు ఇక్కడ ఉండలేకపోయారు, కానీ వారి ప్రేమ దీవెనలు నీకు అందిస్తారు అని చెప్తారనమాట. ఇంకా అసలు అనుకోని ఆ కైలాస నివాసి శంకర్ భగవత్పాదులు అంటే ఆది గురువులు, గొప్ప యోగులందరూ కూడా ఈయనకి అభినందనలు ఆశీస్సులు ఇస్తారండి. ఇంకంతే, బాబాజీ నన్ను ఇక్కడ ప్రవేశించటానికి అనుమతించినందుకు మీకు శ్రీ గురువు గారికి నా కృతజ్ఞతలు అని, మీలాగే ఇక్కడే ఉండిపోవాలని నేను కూడా అనుకుంటున్నాను. కలియుగ అంధకారంతో మసకబారిపోయిన ఈ భూమి మీదకి తిరిగి వెళ్ళాలన్నా అభిరుచి అయితే నాకు బొత్తిగా లేదు అని అంటాడండి. అనేటప్పటికీ ఇప్పటికీ నేను చాలనంత చేసేసాను భూమి మీద, మీరు మార్గదర్శకత్వం కోసం నా దగ్గరకు పంపించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళని వాళ్ళే చూసుకోగలుగుతున్నారు, వాళ్ళకి సాయపడటానికి ఎప్పుడు మీరు ఉండనే ఉంటారని కూడా నాకు తెలుసు కదా. ఇంకా నా శరీరానికి అప్పుడే 60 ఏళ్ళు నిండాయి అంటే చూడండి, ఈ కైలాస ఈ పుస్తకం రాసేటప్పటికే ఆయన వయసు చూడండి 60 ఏళ్ళంట. అయితే అది గంభీరంగా జబ్బు పడకముందే, లేకపోతే ఏదైనా కారణాల చేత నా శరీరం బలహీన పడకముందే నేను దాన్ని వదిలేయటం మంచిదని నాకు అనిపిస్తుంది అని చెప్తారు. ఎందుకంటే భౌతికంగా నేను ఎవరి మీద కూడా ఆధారపడి ఉండదలుచుకోలేదు అని ఈయన ఎంతో ప్రార్థనా పూర్వకంగా ఈయన గురువైన విశ్వనాథ్ బాబాజీ గారిని అర్థిస్తారండి. ఎందుకంటే గతంలో శ్రీ అమ్మగారిని వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళినప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నావో అదే పరిస్థితుల్లో మళ్ళీ నువ్వు ఉన్నావు అని చెప్తున్నారు. అంటే ఈయన యొక్క గురువు గారు విశ్వనాథ్ బాబాజీ గారు, నేను ఇంకా దేహ నిష్క్రమణ చేస్తున్నాను, నువ్వు ఈ భూమి మీదకి వెళ్ళాలి, అక్కడ ఉండాలి అని ఆయన చెప్పినప్పుడు ఈయన ఎంత బాధపడిపోయి నేను ఉండను, నేను మీరు లేకుండా జీవించలేను అని ఈయన ఎటువంటి మనోవ్యధన అయితే అనుభవించారు. అదో మనోవ్యధతో నువ్వు ఇప్పుడు ఉన్నావు, నువ్వు తిరిగి వెళ్ళాలని నేను మళ్ళీ చెప్తున్నాను అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు అంటారు. కానీ ఆధ్యాత్మికంగా కానివ్వండి, లౌకికంగా కానీ ఎవరైతే శ్రీ అమ్మగారి మీద ఆధారపడిన వాళ్ళు సహచరులు ఉన్నారో వాళ్ళ యొక్క బాగులు వాళ్ళు చూసుకునే స్థితికి ఇంకా వాళ్ళు వికసించలేదు.
నీకుగా నువ్వు ఎన్నుకుని పెళ్లి చేసుకున్న నీ భార్య ఉంది, నీ పిల్లలకు కూడా నీ అవసరం ఇంకా ఉంది. అందువల్ల నువ్వు అటు లౌకిక కుటుంబ బాధ్యతలు, ఇటు ఆధ్యాత్మిక కుటుంబ బాధ్యతలు రెండూ కూడా ఇంకా నీకు పూర్తి కాలేదు. అందుచేత నువ్వు ఉండాలి, అప్పుడే తొందరపడకు అని వాళ్ళ గురువు గారు చెప్తారనమాట. అంతేకాకుండా నీ తరువాత నీ ఆధ్యాత్మిక బాధ్యతలు తీసుకుని నీ పనిని కొనసాగించగలిగే వాడిని ఇంకా నువ్వు నిర్ణయించుకోలేదు కదా, అంతవరకు నువ్వు ఇక్కడే ఉండాలి, సమస్య ఏమీ లేదు. నువ్వు ఇక్కడికి నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి నీ నిశ్చయాన్ని నువ్వు చేసుకోవడానికి నీకెప్పుడు స్వేచ్ఛ ఉంటుంది అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు మాస్టర్ శ్రీ ఎం గారితో చెప్తారండి. ఈయన తల వంచుకుని నిశ్శబ్దంగా అలా నిలబడిపోయి ఉంటారన్నమాట. అప్పుడు గురు రిన్పోచే ఏమంటారంటే, మధుప, బోధిసత్వ మార్గాన్ని అవలంబించు. ఇతరులకు అందరికీ నిర్వాణ సిద్ధిని కలిగించటానికి తాను మళ్ళీ మళ్ళీ రావటానికి బోధిసత్వుడు ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాడు కదా. అర్హంత్ వట్టిగా తన ముక్తిని చూసుకుంటాడు. ఓం వజ్రసత్వహం అని అంటారండి ఆయన. అంటే ఎప్పుడు కూడా ఇతరులకు నిర్వాణ సిద్ధిని కలిగించడానికి ఆ బోధిసత్వుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. నువ్వు కూడా అలాగే ఉండుగు, నువ్వు ఒట్టి అరిహంతలాగా ఉండకు, నీ ముక్తి నువ్వే చూసుకోకు అని చెప్తున్నారండి. యేసు ప్రభు ఏమంటారంటే, మానవ పుత్రుడా, ఒక ఆత్మకు సహాయం కలుగుతుందంటే చాలు నీ శరీరాన్ని శిలువ మీద ఎక్కించడానికైనా సిద్ధపడు అని యేసుక్రీస్తు గారు చెప్తారండి. gurunanak ఏమంటారంటే, పరమాత్మ అనుగ్రహ పూర్ణుడివి, ఆ అనుగ్రహం అవతరించటానికి నువ్వు నిమిత్తానివి అవ్వు. అంటే నువ్వు అనుగ్రహం అవతరించడం నువ్వు నిమిత్తానివి కావు. సత్నాం హరిహరి యారబ్ అని ఆయన అంటారు ఆయన భాషలో, సిక్కు భాషలో. ఇంకా శివఘోరక్ ఉన్నారు కదండి, ఆయన ఏమంటారంటే, ధునిని శాశ్వతంగా వెలిగించి ఉంచుతూ దానిని రక్షణ బాధ్యత అంగీకరించే విశ్వాసపాత్రుడు నీకు దొరికేటంత వరకు నువ్వు దాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. అలా నిరంజన్ బంభోలే అని శివగోరక్ చెప్తారండి. తర్వాత ఎప్పట్లాగే నీకు మీ విధేయ సేవకుణ్ణి నేను వ్యక్తిగత ముక్తితో తృప్తి చెందే సూక్ష్మ అహంకారం ఇంతవరకు నా అంతర్ మనస్సులో తారాడుతుందే ఉందని తెలుసుకున్నాను. కాబట్టి ఈ రోజు దాని మూలాలను పెకిలించి నాథమునుల ధునిలో ప్రజ్వలించే విజ్ఞాన అగ్నిలో హుతం చేయడం జరిగింది అని చెప్తారండి. జై భోలేనాథ్ భం భోలే, విశ్వాధిపతి అయిన జగన్నాథుడికి జయము. రబ్ ఇల్ అలిమిన్, నేను ఇప్పుడే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను, శ్రీ గురు నన్ను దీవించండి అని చక్కగా మాస్టర్ శ్రీ అమ్మగారు మళ్ళీ అర్థిస్తారనమాట. ఉజ్వలంగా ప్రకాశిస్తున్న శూన్యం నుంచి శ్రీ గురు మధుర కంఠధ్వని అప్పుడు వినిపిస్తుందండి. ఏమనంటే, మధు, శ్రీ మధు, నేనెప్పుడూ నీతోనే ఉన్నాను. నా అంతస్సులోని అగ్ని తాలూకు విస్ఫలింగానివి నువ్వు. ప్రశాంతంగాను సహర్షంగాను నువ్వు ఇంకా వెళ్ళు అని మహావతార్ బాబాజీ గారు చెప్తారండి. శ్రీ గురుభ్యో నమః అని ఉచ్చరిస్తూ ఈయన సాష్టాంగ పడతారు. తక్షణమే ఆయన గుడారంలో ఇంకా పద్మాసనంలోనే ఉన్న ఆయన శరీరంలోనికి ఆ యొక్క కైలాసంలో నుంచి తిరిగి వచ్చేస్తారండి. ఈయన చేతునున్న గడియారాన్ని చూసుకుంటే అప్పుడు మధ్యరాత్రి దాటి ఒక్క నిమిషం అయింది. అంటే 12 దాటి ఒక నిమిషం అయిందండి. తటాలను వచ్చిన విపరీతమైన తలనొప్పితో ఈయన తలంతా కొట్టుకుంటుంది. తరువాత ఈయన ముక్కు నుంచి చాలా ఎక్కువగా రక్తం కారటం మొదలవుతుందండి. దాన్ని తుడుచుకోవటానికి ఈయన దగ్గరున్న అన్ని తువ్వాళ్లను ఉపయోగించాల్సి వస్తుందన్నమాట. రక్త ప్రవాహం ఆగగానే ఈయన తలనొప్పి అంతా మటుమాయమైపోద్ది. ఈయన తల వేగంగా పైకెక్కిన రక్తమంతా ఈ విధంగా బయటకి ప్రవహింపజేయబడిందా అని అనిపిస్తుందంటండి ఈయనకి. ఈయన ముక్కుని అలాగే ముఖాన్ని ఈయన దగ్గరున్న సీసాలోని నీటితో కడుక్కుని కాళ్ళను ఒకసారి అలా ఆరచాపుకుని ఆ మీద తిరిగి పద్మాసనంలోకి ముడుచుకుని మళ్ళీ గాఢ ధ్యానంలోనికి ఈయన ప్రవేశిస్తారు. ఈసారి ఈయన ఈయన చుట్టూ ఉన్న జడల బర్రెలు, పొట్టి గుర్రాలతో సహా అన్నిటిలోనూ అందరిలోనూ ఈయన్ని భావించగలిగాను. అంటే ఈసారి ఈయన ఏం చేశారు, ఈయన చుట్టూ ఉన్న అన్ని ప్రాణుల్లోనూ కూడా ఈయన్ని అక్కడ సందర్శించాను, అన్నిట్లోనూ నన్ను నేను చూసుకున్నాను, నాకన్నా అన్యంగా ఏదీ లేదు అని చెప్తున్నారండి. పొద్దున్నే మళ్ళీ పరిక్రమ తాలూకు చివరి భాగాన్ని నడిచి చక్కగా మానస సరోవరం చేరుకుంటారు. దీనిలో వీళ్ళ బృందంలో ఒక అతను గుర్రం మీద నుంచి కింద పడటంతో అతని పక్క ఎముక వీపులకు దెబ్బ తగలడమని ఒక చిన్న సంఘటన తప్పించి పెద్ద దుర్ఘటనలు అనేవి ఏమీ జరగలేదని కూడా చెప్తున్నారండి. వీళ్ళతో పాటు వచ్చిన సుమిత్రుడైన వీళ్ళ డాక్టర్ గారు బాగా కలత చెందారంట. కానీ శ్రీ గురు అనుగ్రహం వల్ల అతనికి బాగవుతుందని నాకు తెలుసు అని చెప్తున్నారు. ఇది ఆ యొక్క కైలాసంలోని ఆ యొక్క మహాశివుడి దర్శనం ఈ విధంగా చక్కగా మాస్టర్ శ్రీఎం గారికి జరిగిందండి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. రేపు ఇంకొక ఎపిసోడ్ ఉందండి, దీంతో మరి పుస్తకం మనకి పూర్తవుతుంది. మరి ఎల్లుండి నుంచి ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని మొదలు పెట్టుకుందామండి. Thank you friends, నన్ను ఇంత చక్కగా ఆదరించిన మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.